ఇంగ్లాండ్ దేశంలో ఐదవ రాజైన జార్జ్ అనే ఆయన పరిపాలిస్తున్న రోజుల్లో బిషప్ ఆయన్ని పలకరిద్దాము, దర్శిద్దాము అని వెళ్ళాడు. వాళ్ళ సాంప్రదాయం ఏంటంటే వెళ్ళిన వెంటనే టోపీ తీసి అప్పుడు వారు అభినందనలు తెలియజేస్తారు. ఈ బిషప్ గారు టోపీ తీసి తల వంచి అభినందనలు తెలియజేస్తే రాజు పైకి లేచి కిరీటం తీసి అభినందనలు తెలిపారు. బిషప్ గారు వెళ్ళిపోయారు మాట్లాడి. అప్పుడు మంత్రులు అడిగారు ఒక ప్రశ్న, రాజుగారు మీరు ఒక రాజ్యానికి అధికారండి, మీరు సామాన్యుడైన వ్యక్తి దగ్గర అంత తగ్గించుకోవడం మీకు అవసరము లేదు కదా అన్నారు మంత్రులు. జార్జి అనేటువంటి రాజుగారు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసండి? నా దగ్గరికి వచ్చిన వ్యక్తి మీరు అన్నట్టు అతను సామాన్యుడే, కానీ అతను చూపినటువంటి దీనత్వములో ఘనత ఉన్నది అన్నాడు ఆయన. కాబట్టి నేనెందుకు కిరీటం తీసి అతనికి అభినందన తెలిపానంటే అతని దీనత్వము కంటే నా దీనత్వము ఇంకా అధికంగా ఉండాలని ఆ పని చేశాను అన్నాడట. ఇప్పుడు ఈయన లోకరీతిగా మాట్లాడితే మెంట్లోడే, కానీ ఎలా మాట్లాడాడు తెలుసా? ఎటర్నల్ లైఫ్, మనము వెళ్ళబోయే పరలోకములో నీ స్థాయి, నీ స్థితి, నీ దీనత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఇది కథ కాదు.